మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె డాక్టర్ వైఎస్ సునీతారెడ్డి మంగళవారం ఏపీ అసెంబ్లీకి వెళ్లారు. హోంమంత్రి వంగలపూడి అనితతో సునీత భేటీ అయ్యారు. వైఎస్ వివేకా హత్య కేసుపై చర్చించారు. అలాగే సీఎంఓ అధికారులతోనూ ఆమె భేటీ అయ్యారు. అసెంబ్లీలోని సీఎం కార్యాలయానికి వచ్చిన సునీత సీఎంఓ అధికారులతో సమావేశమై తన తండ్రి హత్య కేసు పురోగతిపై చర్చించారు. ఈ కేసులో అప్రూవర్గా మారిన Dastagiri జైలు అధికారులకు రాసిన లేఖపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని కోరారు. అదేవిధంగా సుప్రీంకోర్టులో వైఎస్ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దుకు సంబంధించి కేసు విచారణ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అఫిడవిట్ వేయడంతో పాటు ఈ కేసు దర్యాప్తులో పురోగతిపై అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా కోర్టు కేసులు, Dastagiri జైలు అధికారులకు రాసిన లేఖపై అధికారులతో మాట్లాడినట్లు సమాచారం. వీటిపై రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి స్పందన రావాలని కోరుతున్నారు. తన తండ్రి హత్య కేసులో నిజమైన దోషులను శిక్షించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను వైఎస్ సునీత విజ్ఞప్తి చేసినట్లు తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి హోంమంత్రి అనితతో కూడా వైఎస్ సునీత మాట్లాడినట్లు సమాచారం. మరోవైపు వివేకానందరెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దుపై సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. ఈ కేసులో అవినాష్కు తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ముందస్తు బెయిల్ను రద్దు చేయాలని సునీత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై కొద్దిసేపటి క్రితమే సీజేఐ నేతృత్వంలోని ధర్మాసనం ముందు విచారణ మొదలైంది. దీంతో పాటు సీబీఐ అధికారి రామ్సింగ్పై దాఖలైన ప్రైవేట్ కంప్లైంట్ పైన విచారణ జరుగుతోంది. పిటిషనర్లతో కుమ్మక్కై పదే పదే హింసిస్తున్నారంటూ రామ్సింగ్పై వెంకటకృష్ణారెడ్డి ఇచ్చిన ఫిర్యాదుపై, అలాగే నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, సునీతలపై దాఖలైన కేసులపైన విచారణ జరుగుతుంది. సునీత, రాజశేఖర రెడ్డి తరపున సీనియర్ కౌన్సిలర్ సిద్ధార్థ రుద్ర వాదనలు వినిపిస్తున్నారు. అయితే సీబీఐ తరపున అలాగే అవినాష్ తరపున ఎవరూ హాజరు కాలేదు.